जूसी होने का
ये भी माइनस है क्या?
ये माइनस है, माइनस है, ये टमाटर।
ये क्या है भाई? మైనస్ తీసుకున్న తర్వాత టెక్నికల్ ఇష్యూ అనేది వచ్చింది. రూపాయి జేబులో లేవు. కొడదామంటే మా దాంట్లో టెక్నికల్ ఇష్యూ అనేది వస్తుంది. ఇప్పుడు బండి ఎక్కడ ఆగిపోతుందో కూడా తెలియదు. Hi hello welcome to my YouTube channel. ఇప్పుడు టైం వచ్చేసి సెవెన్ అవుతుంది. కాజ్నా నుంచి ఒక ఆర్డర్ అనేది వచ్చింది, అక్కడ నుంచి తేవాలి మేము. ఏంటంటే నాలుగు ప్లేట్లు బిర్యానీ, రెండు షవర్మాలు అని తేవాలి. నేను కార్తిక్ అనేది ఇప్పుడు వెళ్తున్నాం. ఆ జర్నీ అనేది మీకు చూపిస్తాను నడవండి. ఇప్పుడు ఇప్పుడే స్టార్ట్ అయినాం ఇంటి ఇంటి దగ్గర నుంచి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఫస్ట్ పెట్రోల్ బంక్ అనేది వెళ్తున్నాం. ఇక మా వాళ్ళు ముచ్చట్లు పెట్టుకుంటుంటారు. వెదర్ అయితే ఫుల్ కూల్గా ఉన్నది. ఎప్పుడు వర్షం వస్తుందో కూడా తెలియదు. రిస్క్ తీసుకొని మరీ మేము వెళ్తున్నాం కాజ్నార్క్ అనేది. ఎక్కడ వర్షం వస్తుందో తెలియదు, ఎక్కడ తడుస్తామో కూడా మాకు తెలియదు. వెదర్ అయితే చూడు చూడండి ఫుల్ కూల్గా ఉంది. పాపం దొబ్బుతుర్రు, ఖరాబ్ అయినట్టుంది టాటా ఏసి. మనం కొత్త బండి కొన్నాను కాబట్టి కాజ్నార్ ఆ బండితో వెళ్తున్నాం. వాడు ఇండికేటర్ వేసిండు ఫస్ట్ టైం జీవితంలో. ఇది వచ్చేసి హెచ్పి పెట్రోల్ బంక్. మేము అక్కడ కొట్టాం, మేము కాజ్నార్లో కొట్టుకుంటాం. ముందే మా దగ్గర ఫీల్డ్ అనేది ఉన్నది కాబట్టి. ఇది వచ్చేసి మా సిర్పూర్ పోలీస్ స్టేషన్. మీకు కనపడతలేదేమో సరిగ్గా. ఇది నేను చదువుకున్నది కాలేజ్. చీకట్లో ఏం కనబడతలేదు. డిపిఐపి గర్ల్స్ హాస్టల్. ఇది వచ్చేసి ఇది వచ్చేసి బాయ్స్ రెసిడెన్షియల్. వాడు వచ్చేసి కనబడతలేదు సరిగా. ఎయిటీలో పోతుండు. పానం మీద ఆశలు తక్కువ పెట్టుకోవాలి ఇక. పర్లేదు, మెల్లగా పోయిన ఇంకా ఆర్డర్ లేదు, ఒకటే కాదు ఇంకా చాలా ఆర్డర్లు చేయాలి మనం. సిర్పూర్ని డెవలప్ చేయాలి. ఇక్కడ వచ్చేసి రోడ్ బాగోదు కొంచెం.
కంకర్తో చాలా గలీజ్గా ఉంటుంది. ఇది ఒకటే ఆర్డర్ కాదు, చాలా ఆర్డర్స్ కాగజ్నగర్ నుంచి వచ్చాయి కానీ నేను వీడియో అనేది తీయలేదు. బట్ మీకు చూపెడదామని వీడియో తీస్తూ ఇప్పుడు వచ్చేసి కాగజ్నగర్ ఎంట్రీ అనేది అవుతున్నాము ఇప్పుడే. వెదర్ ఇంకా కూలే ఉంది, నాకు తెలిసి ఇటు వర్షం కూడా వచ్చినట్టుంది చాలానే. మొన్న రీసెంట్గా నేను మహారాష్ట్ర పోయేటప్పుడు ఫుల్ తడిచిపోయినా ఇక్కడే. ఇది వచ్చి ఇది ఎంట్రీ కాగానే ఎన్ని చూస్తున్నాం మనం. ఇది వచ్చేసి చర్చ్ ప్రేరీ అని అందరూ, భారత్ పెట్రోల్ బంక్. కాగజ్నగర్ ఇంకా కొంచెం ఎక్కువ సిటీ, ఇక్కడ కూడా పెడదాం అనుకున్నాం కానీ మన సిర్పూర్ని డెవలప్ చేసిన తర్వాతనే వేరే దగ్గరికి వెళ్దామని డిసైడ్ అయిన తర్వాతనే చాలా మంది కాగజ్నగర్ నుంచి కూడా కాల్ చేసిర్రు ఆర్డర్ రిస్క్ అనేది మా దగ్గర కూడా పెట్టమని. బట్ ఆ రిస్క్ అనేది మేము తీసుకోలేకపోయినాం, తీసుకుంటాం ఇంకా ముందు. కానీ ఇప్పుడైతే సిర్పూర్ని డెవలప్ చేద్దాం, ప్రతి ఒక్క సర్వీస్ అనేది సిర్పూర్లో ఓపెన్ చేసిన తర్వాతనే వేరే దగ్గరికి పోదామని ఆలోచిస్తున్నాం. ఏమంటావు కార్తిక్, నువ్వు కూడా చెప్పు నీ మాటల్లో. బస్సులు ఉంటాయి, రెంట్కి వేస్తారు మనకి. ఇది ప్రయాణ ప్రాంగణము అంటే బస్ స్టాప్, అచ్చ తెలుగులో చెప్తున్నా. చాలానే టీ పాయింట్స్ ఉంటాయి మనకు చూడొచ్చు కాకినాడలో. బాయ్కా చాయ్ బాగుంటది, ఎప్పుడైనా ట్రై చేయండి కాకినాడ వస్తే. కార్తిక్ ఇప్పుడు ఎక్కడ వెళ్తున్నాం మనం? ఇది చౌరస్తా మైఫిల్ అనేది వెళ్తున్నాం ఇప్పుడు. బాయ్ గుద్దుతావా ఏంటి? మనం వచ్చేసి ఇప్పుడు మైఫిల్ దగ్గర ఉన్నాం. ఇక్కడ బ్రేక్ వేసిండు, ఎవరైనా గుద్దిర్రు అనుకో అటే ఉంటది ఇక మా పరిస్థితి. ఇది వెంకటరమణ థియేటర్, వచ్చి సినిమా చూడండి ఎవరన్నా, డబ్బులు ఉంటాయి. మైఫిల్కి వచ్చినాం ఇప్పుడు. షవర్మా మనకు తీసుకునేది ఇప్పుడు రెండా షవర్మా చూడొచ్చు వేడి వేడి. బ్రో ఒకసారి హాయ్ చెప్పు. హాయ్ బోలో బాయ్. రెండు షవర్మాలు అనేది టోకెన్ అనేది తీసుకుందాం ఫస్ట్ మనం వచ్చేసి.
రెండు షవర్మలకి ఎంతరా? రెండు షవర్మలకు వచ్చేసి టూ ట్వంటీ అంట. ఇప్పుడు షవర్మా ఎట్లా తయారు చేస్తాడు చూద్దాం నడవండి బ్రో.
रोटी है,
మనం అడుగుదాం. మైనస్ are
रुमाली रोटी है, ये टमाटर सॉस है।
tomato sauce.
टमाटर सॉस डालने से टेस्ट बढ़ा देता है।
ओके,
ये चिकन है शोरमा,
चिकन shawarma chicken అంటే ఇది
इसका ऊपर आप थोड़ा माइनस डालेंगे, इसका ऊपर थोड़ा टमाटर सॉस डालना है।
మైనస్ डालना। ओके ओके,
इसका बाद उसको लपट देने से बाद ये थोड़ा जूसी हो जाता है।
जूसी हो जाता क्या?
हाँ, जूसी होने का बाद ये माइनस है, माइनस है, ये टमाटर, ये ये रुमाली रोटी है,
ठीक है। ये भी माइनस है क्या? ये क्या है भाई? माइनस है। ओके,
ये टमाटर सॉस।
रोज कितना आता भाई रुमाली ये शवरमा?
शर्मा सत्तर अस्सी सौ ऐसे ही जाता है।
हाँ, सत्तर अस्सी जाते क्या?
हाँ
ठीक है। कब से भाई काजनार में आए भाई?
ठीक है।
आपका प्रॉपर किधर है?
हमारा हमारा गांव उड़ीसा है।
उड़ीसा से आए क्या?
हाँ, उड़ीसा से है।
ठीक है ठीक है।
जूसी हो गया, ये आपका हो गया शर्मा।
ए, कितना देर लगता भाई उसको?
दो मिनट दो मिनट का बाद रेडी हो जाता।
दो मिनट तो हो जाता। ठीक। शुक्रिया भाई, आर्डर पे आर्डर करो आप भी। काजनार नेक्स्ट टाइम आते। షవర్మాలు అనేది తీసుకున్నాం. ఓకే, షవర్మాలు అనేది తీసుకొని మనోడు బండి తీస్తుండు. దుబ్బ పడుతుంది ఇక కాసేపు దుబ్బ. ఓకే, బిర్యానీ దగ్గరికి పోదాం, షాప్ దగ్గరికి. నెక్స్ట్ let's go. థియేటర్కి రండి, సినిమా చూడండి అందరూ. వెంకటరమణ కుబేరా సినిమా పడ్డది. లొకేషన్ వచ్చేసి కాకినాడలో చాలా బాగుంటది నైట్ టైంలో. ఈ వర్షం పడ్డది కాబట్టి కొంచెం బాగాలేదు. కింద ఇక్కడ ఫిషెస్ ఏమైనా అమ్ముతారు. ఇక్కడ మార్నింగ్ వచ్చేసి టెన్ రూపీస్ దోశ అనేది ఉంటుంది, తినొచ్చు మీరు అక్కడ. మన అందరి గుడి మేమైతే దాకా మాకు సంబంధం లేదు దాని గురించి.
సిక్స్టీ రూపీసా ఫిఫ్టీ రూపీస్
పోనీ నేను చెప్తా
పేరేమన్నా కదా గలీలో ఏదో అన్నారు.
నేను చెప్తున్నాను. కస్టమర్ వచ్చేసి ఫిఫ్టీ రూపీస్ బిర్యానీ తెమ్మన్నాడు, ఫిఫ్టీ రూపీస్ బిర్యానీ తెమ్మన్నాడు. ఇప్పుడు అక్కడికి వెళ్తున్నాం. కార్తిక్ తెలియదంట, నేను చూపిస్తాను అండి. నీ మీకు కార్తిక్ ఇద్దరికి చూపిస్తా. ఆర్టీసీ బస్ మమ్మల్ని చాలా కష్టపెడుతుంది.
అక్కడ హోటల్ వచ్చేసి కళ్యాణి బిర్యానీ. కస్టమర్తో మాట్లాడుతుండు, షాప్ ఇదేనా అని కన్ఫర్మ్ చేసుకుంటాం. ప్లేట్ ఎంతనో సింగిల్ ఎంతనో ఒక బాత్ కరో భాయ్.
प्लेट प्लेट सिक्सटी रुपीज़ रहता भैया ये वाला।
ఓకే
ये फोर्टी रुपीज़ रहता छोटा single.
Okay
Family three thirty और जंबो फोर थर्टी।
okay ఓకే. ఇప్పుడు బిర్యానీ కూడా తీసుకొని ఇంటికి అనేది బయలుదేరుతున్నాం. లోపల పెట్టు, మాకు మైక్ కూడా ఉన్నది, సెకండ్ హ్యాండ్ లో కొన్నాం. నన్న కార్తీక్ అనబడే నువ్వు, వాడు కొత్త బండి కొన్నాడైతే ఇప్పటిదాకా పార్టీ కూడా ఇవ్వలేదు. ఆర్డర్స్ పైసలు రూపాయి రూపాయి జమ చేసి మరీ కొన్నాడు. పైసలు అన్నీ ఏం చేసినావు అంటే మమ్మల్ని మోసం చేసి మరీ కొన్నాడు. ఎన్ఎస్ వన్ సిక్స్టీ కాదు, ఎన్ వన్ సిక్స్టీ. మా బురదంటుతాను ఎంత బాగా పడుతుండో మావాడు. చేసింది వాళ్ళ మమ్మీ కాల్ చేసింది, ఆపిల్ తీసుకురమ్మన్నది. వాడు ఒకటి ఇస్తాడేమో చూద్దాం, ఇక ఇస్తే ఒకటి తిందామని చూస్తాను. కానీ ఇక్కడ ఫ్రూట్స్ అనేవి దొరుకుతాయి మనకి, అక్కడికి కొనేవారు. ఇప్పుడు ఆపిల్స్ అనేది ఒక తీసుకుందాం అనుకుంటున్నాం. షాప్ అనేది చూస్తున్నాం కానీ దొరుకుతుంది. చాలా ఉన్నాయి ఫ్రూట్ షాప్లు, మనకు మంచిది దొరకాలి. కస్టమర్కైనా మనమైనా మంచిది తినాలి ఎప్పుడైనా. నా మనకైనా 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 బ్రో ఆపిల్ కిత్తా కేజీ? Two forty. ఓ two sixty, two forty. ఇది టూ ఫార్టీ అంట, అది టూ సిక్స్టీ అంట. వాడు ఏది తీసుకుంటాడు చూద్దాం ఆగు మరి. అది ఏది తీసుకో. ఇప్పుడు ఇంటికి అనేది వెళ్తున్నాం, అన్నీ తీసుకున్నాం. మెయిన్ ఏంటంటే మెల్లవని ఒక్కసారి మెల్లవని. మెయిన్ ఏంటంటే ఫ్రూట్ షాప్కి పోయిన తర్వాత ఆపిల్స్ ఖర్జూర అనేది తీసుకున్నాం. తీసుకున్న తర్వాత టెక్నికల్ ఇష్యూ అనేది వచ్చింది. రూపాయి జేబులో లేవు, ఏం అర్థం కాలేదు. కాసేపు మనంతో మాట్లాడితే సరే బ్రో తర్వాత ఇచ్చేయండి అని తీసుకున్నాం. తర్వాత ఇచ్చేయండి అని అన్నాడు. ఆయన స్కానర్ అనేది ఫోటో తీసుకున్నాం, ఆయన నంబర్ కూడా తీసుకున్నాం. నంబర్ కూడా తీసుకోలేదు ఫస్ట్, మళ్ళీ వెళ్ళి మేమే తీసుకున్నాం. బట్ కాజ్నర్ వాళ్ళు చాలా ట్రస్ట్ చేశారు చిన్నగానే. బ్రో తర్వాత ఇస్తాం అనగానే సరే అని చెప్పేశారు. Thank you so much అన్న.
ఎవరు కూడా నమ్మరు, ఒక పది రూపాయలకు కూడా నమ్మరు. బట్ ఆయన ఒక టూ హండ్రెడ్కి తర్వాత నేను అన్నాడు. నేను నమ్మలేకపోయినా ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి, తర్వాత ఏం కాదన్నా సరికి వచ్చేసాం.
నాకు పెట్రోల్ లేదు.
కాదు సారీ, సిర్పూర్కి అనేది వెళ్తుంది.
చెప్పు అంటే ఇది రియల్ చెప్పు. పెట్రోల్ కొట్టించుకోలే అక్కడ, ఫస్ట్ కొట్టినాం పెట్రోల్ లేదు.
అక్కడ ఆగరా, మేము పెట్రోల్ అనేది స్టార్టింగ్ నుంచే కొట్టియలేదు, ఇప్పుడు రాంగా కూడా కొట్టియలేదు. పోగ కొడదామంటే మా దాంట్లో టెక్నికల్ ఇష్యూ అనేది వస్తుంది. ఇప్పుడు బండి ఎక్కడ ఆగిపోతుందో కూడా తెలియదు. ఇక దేవునికి ప్రేయర్ చేసుకుంటే ఇక ముంగడికి సాగడమే. ముందు ముందు మొత్తం అడే ఉంటది, ఏం అర్థం అయితలేదు. కానీ దేవుడు ఉన్నాడు మాతోని, మీరున్నారు. ఎవరికైనా కాల్ చేస్తా ఫ్రెండ్స్కి, పెట్రోల్ అయిపోతే ఒక్క రూపాయి కూడా జేబులు లేకుండా వెళ్ళిపోయినాం. నా దగ్గర కూడా అకౌంట్లోనే ఉన్నాయి, వాని దగ్గర కూడా అకౌంట్లోనే ఉన్నాయి. కానీ ఎస్బీఐని నమ్ముకోకుండా ఎవరు కూడా టెక్నికల్ ఇష్యూ అని మమ్మల్ని లెక్క మధ్యలో ముంచేస్తుంది అందరినీ. Okay done. ఒకటే పుల్లు ఉన్నది, మళ్ళీ ఎయిటీన్ కిలోమీటర్స్ ఈ బండి వెళ్తుందా వెళ్ళదా, ఇది ఒక టెస్ట్. ఎక్కడన్నా ఆగిందంటే అడవిలోనే అవుతాం. వర్షం కూడా వచ్చేటట్టు ఉంది. స్టంట్ కావద్దని మేము కోరుకుంటున్నాం, వీడియో కోసం కూడా కావద్దు అసలుకి. చేసిండు సిర్పూర్లో చాలా వర్షం పడుతుందని, వెళ్ళే వరకు తగ్గాలని నేను కోరుకుంటున్నా. ఎందుకంటే వర్షంలో తడవాలని అస్సలకి నాకు ఇంట్రెస్ట్ లేదు. ఇప్పటికే ఫుల్ చలి పెడుతుంది. హాఫ్ అండ్ టీ షర్ట్ అనేది వేసుకొని వెళ్తున్నా, స్వెటర్ వేసుకోలేదు. మా కార్తిక్ ఏం మాట్లాడతలేడు ఆ డ్రెస్ గురించి, బయటికి అనేది వస్తలేడు. ఒక రెండు వీడియోలలోనే బయటకు వచ్చిండు, ఆ డ్రెస్ అలా చేయాలి ఇలా చేయాలని. కార్తిక్ అనేది ఇష్యూ వచ్చింది, బైక్ కొంచెం సౌండ్ వస్తుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను చెప్పేది ఏంటంటే, బాయ్స్ ఉంటే ఏం కాదు, వర్షాకాలం కానీ ఎప్పుడైనా లాంగ్ వెళ్ళేటప్పుడు కానీ లేడీస్ అనేది తీసుకెళ్తే గిన మినిమం సేఫ్టీతో వెళ్ళాలి మీరు. బండి స్లో కానీ ఫ్యూల్ కానీ ఏ ఇష్యూ కాకుండా చూసుకోవాలి. ఇష్యూ అయితే మనం సఫర్ కాకుండా వాళ్ళని కూడా సఫర్ చేసిన వాళ్ళని అవుతాం. పిల్లలు ఉన్నప్పుడు కూడా చా చాలా నెమ్మదిగా వెళ్ళండి ప్రతి ఒక్కరు. ఇది నా ఒక సజెషన్. అలా సక్సెస్ఫుల్గా పెద్ద బండి అనేది రీచ్ అయినాం. ఇంకొక ఫైవ్ కిలోమీటర్స్ వెళ్తే ఇది అప్పటి నుంచి నన్ను భయపెడుతుంది, ఆ లైట్ అనేది అలా కొడుతుంది. Police station entry.
Thank you so much God. Petrol లేకు petrol ఎక్కడ అయిపోతుంది అని భయపడ్డా, కానీ ఇక్కడ దాకా మనం చేర్చినందుకు. కస్టమర్ ఉన్న లొకేషన్ వెళ్తున్నాం మేము ఇప్పుడు. ఆటో దగ్గర లొకేషన్. కస్టమర్కి కాల్ చేస్తుండు కార్తిక్. డెలివరీ ఛార్జ్ బ్రో, ఒకసారి హాయ్ చెప్పు బ్రో.